ఫ్రెండ్స్, ఈరోజు నేను మరొక కొత్త టాపిక్తో నేను మీ ముందుకు వచ్చాను. ఈరోజు టాపిక్ వచ్చేసేటప్పటికి మనం హాట్ వాటర్ బాయిలర్ అన్నమాట. అసలు హాట్ వాటర్ బాయిలర్ మనం ఎక్కడ యూస్ చేస్తాం అనే దాని గురించి నేను అంటే ఒక ఒక హోటల్స్ కానీ ఒక పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్లో ఉండేటప్పుడు వాళ్ళకి ఇండివిజువల్గా గ్రేజర్స్ అని హౌస్కి హౌస్కి అపార్ట్మెంట్కి పెట్టుకోవడం జరుగుతుంది. అలా కాకుండా ఒక పెద్ద హోటల్ కానీ పెద్ద కమర్షియల్గా ఉన్నటువంటి విల్లాస్ కానీ ఇలాంటి వాటికి మనం ఒకే దగ్గర నుంచి హాట్ వాటర్ ప్రొవైడ్ చేయడం అనేది జరుగుతుంది. ఆ జరిగేటువంటి దగ్గర ఒక మిషన్ ఎక్విప్మెంట్ అనేది కావాల్సి వస్తుంది. అదే హాట్ వాటర్ బాయిలర్ అన్నమాట. దీన్ని హాట్ వాటర్ బాయిలర్ అని చెప్పేసి అని అంటాము. అంటే ఈ హాట్ వాటర్ బాయిలర్లోని మనకి యాక్చువల్గా నా టూ టైప్స్ ఉంటాయి. ఒకటి వచ్చేసేటప్పటికి హీట్ పంప్ ద్వారాగా రన్ అవుతుంది. రెండోది వచ్చేసేటప్పటికి మనం డీజిల్ ద్వారాగా రన్ అవుతుంది అన్నమాట. అసలు ఈ హాట్ వాటర్ బాయిలర్లోని ఉన్నటువంటి ఏ విధంగా పార్ట్స్ ఉంటాయి, లోపల ఫంక్షనింగ్ ఏమవుతుంది, ఎక్కడెక్కడ వాటర్ ఎలా సర్క్యులేషన్ అయ్యి ఎలా హీట్ అవుతుంది అనేటువంటి విషయాలు మనం స్టెప్ బై స్టెప్గా ప్రతి విషయాన్ని కూడా మనం ఇప్పుడు చెప్పుకుందాము. మీరు చూసినట్లయితే కనుక దీన్ని హాట్ వాటర్ బాయిలర్ అని చెప్పేసి అంటమాట. యాక్చువల్గా ఇది వెర్టికల్లోని, నెక్స్ట్ వచ్చేసి హారిజంటల్లోనే ఉంటుంది. మనకి ఇది వచ్చేసి హారిజంటల్లో ఉన్నదన్నమాట. వెర్టికల్ అంటే ఇలా పొడవుగా ఉండే వాటిని వెర్టికల్ అని చెప్పేసి అంటాము. ఇలా మనకి అడ్డంగా కనబడుతుంది కదా, దీన్ని హారిజంటల్ అని చెప్పేసి అని అంటమాట. ఈ హారిజంటల్లో దీని కెపాసిటీని ఫస్ట్ మనం యాక్చువల్గా రూమ్ మనకి ఎన్ని లీటర్లో కన్జంప్షన్ కావాలి ఏంటి అనేది దాన్ని బట్టి మనం కెపాసిటీ అనేది డిజైన్ చేయడం జరుగుతుంది. అంటే పర్ అవర్లోని మనకి ఎంత హాట్ వాటర్ హీట్ ప్రొడ్యూస్ చేస్తుంది అనేది. ఇది వచ్చేసి ఫ్యూయల్. అంటే యాక్చువల్గానే ఇందులో ఏమవుతుంది అంటే మనం డీజిల్ తోటి దీన్ని బర్నింగ్ చేస్తామన్నమాట. ఆ హీట్ ద్వారాగా వాటర్ అనేది హీట్ ఎక్కుతుంది. ఇందులో జరిగేటువంటి ఫంక్షనింగ్ ఏంటంటే chemical energy to thermal energy మాట. కెమికల్ ఎనర్జీ అంటే మనం ఇచ్చేటువంటి ఇందులో ఉన్నటువంటి ఫ్యూల్ ఏదైతే ఉందో ఆ ఫ్యూల్ బర్న్ అయ్యి అది కెమికల్ ద్వారా బర్న్ అయ్యింది కదా. ఆ బర్న్ అయ్యింది మనం ఏంటంటే దాన్ని మనం థర్మల్ ఎనర్జీ కింద తీసుకుంటాం అన్నమాట. మనం యాక్చువల్గా లాస్ట్ టైం జనరేటర్ టాపిక్లో మనం మాట్లాడుకునేటప్పుడు అందులోని మనం మెకానికల్ ఎనర్జీ అంటే ఒక అది ఒక ఇంజిన్ కాబట్టి ఆ ఇంజిన్ రన్ అయ్యేటప్పుడు మెకానికల్ ఎనర్జీ టు మనం ఎలక్ట్రికల్ ఎనర్జీ ప్రొడ్యూస్ చేస్తున్నాం, అందులో ఆల్టర్నేట్ ఉంటుంది కాబట్టి. సేమ్ అదే విధంగా ఏదన్నా ఒక సేమ్ ఒక హీట్ కానీ కూల్ కానీ లేకపోతే ఒక పవర్ కానీ జనరేట్ అవ్వాలి జనరేట్ అవ్వాలంటే ఒక ఒక ఎనర్జీ నుంచి ఇంకో ఎనర్జీకి ట్రాన్స్ఫర్ కన్వర్ట్ చేయాలన్నమాట. కన్వర్ట్ చేస్తేనే మనకి అక్కడ మనకు కావాల్సినటువంటి ఎనర్జీ ఏదైతే ఉన్నదో అది మనం తీసుకోవడం జరుగుతుంది. ఇప్పుడు మనం ఇది చూసినట్లయితే కనుక ఇది two lakhs calories per hour బాయిలర్ మాట. ఇది అంటే రెండు లక్షల క్యాలరీస్ పర్ అవర్ అన్నమాట. అంటే రెండు లక్షల క్యాలరీస్ అంటే ఈ క్యాలరీస్ మనం ఏదైతే ఉన్నదో దాన్ని క్యాలరీస్ లోకి మనం కన్వర్ట్ చేసుకోవడం జరుగుతుంది. ఇప్పుడు మనం చూసినట్లయితే కనుక దీన్ని బర్నర్ అని చెప్పేసి అని అంటమాట. ఇదే మెయిన్ పార్ట్, దీని అంతటికి కూడా మెయిన్ పార్ట్, బర్నింగ్ చేసేటువంటి మెయిన్ పార్ట్ మాట. ఈ బర్నర్ లోని దీనికి లోపల ఒక ఫ్యాను, ఒక చిన్న మోటారు, తర్వాత వచ్చేసి ఇగ్నేషన్ ఒకటి. ఇగ్నేషన్ అంటే కనుక మీరు చూసినట్లయితే కనుక మనం బైక్స్ లోని వాటిలోని మీకు చిన్నగా ఎగ్జాంపుల్ గా తెలియాలని చెప్పేసి చెప్తాను. మనం బైక్స్ లో వాటిల్లో నేను మనకు కిక్ కొడుతున్నప్పుడు స్పార్క్ ఏదైతే వస్తుందో ప్లగ్ నుంచి, ప్లగ్ బయట వైర్ ఉన్నది కదా, అది ఇగ్నేషన్ మాట. ఆ ఇగ్నేషన్ నుంచి ఎలక్ట్రోడ్ అని చెప్పేసి ఒకటి ఉంటది. ఆ ఎలక్ట్రోడ్ అనేది మన ఇగ్నేషన్ అనేది వోల్టేజ్ రిలీజ్ చేసిన తర్వాత ఆ ఎలక్ట్రోడ్ నుంచి ఒక స్పార్క్ అనేది రిలీజ్ అవుతుంది అన్నమాట. ఆ స్పార్క్ కూడా ఎయిటీ థౌజండ్ వోల్ట్ నుంచి టెన్ థౌజండ్ వోల్ట్స్ అనేది రిలీజ్ అవుతుంది అన్నమాట. అంత అంత ఎక్కువ ఇగ్నేషన్ అనేది జరుగుతుంది. ఎందుగురించి అంటే లోపల లోపల దీనికి ఇంకోటి నాజుల్ ఉంటది అన్నమాట. ఈ నాజుల్ ఏం చేస్తుంది అంటే ఆ పైలట్ లోపల నుంచి ఫ్యూల్ ఏదైతే ఉన్నదో ఆ ఫ్యూల్ ఇలాగా మింటి స్ప్రే కింద చేస్తుంది అన్నమాట. ఇదంతా కూడా ఆటోమేటిక్ సిస్టమ్ మీద సిస్టమేటిక్ గా జరుగుతుంది. ఈ లోపల ఉన్నటువంటి ఫంక్షన్ ఏదైతే ఉన్నదో దాన్ని మీకు నేను చూపెడతాను. దీని లోపల ఇంకోటి కూడా ఫోటో సెల్ అనేది ఉంటది అన్నమాట. ఈ ఫోటో సెల్ దేని గురించి అంటే కనుక లోపల బర్నింగ్ అవుతుందా లేదా అన్నటువంటి కమ్యూనికేషన్ ని పైన కంట్రోలర్కి ఇస్తుంది అన్నమాట. ఇప్పుడు ఈ పార్ట్ ఈ పార్ట్ గురించి మనం ఇండివిజువల్ గా చెప్పుకుంటున్నాం కదా. ఇప్పుడు ఈ బర్నర్ ఈ బర్నర్ లోని ఒక ఫ్యాను ఒక ఫ్యాన్ బ్లోయర్ ఎందు గురించి అంటే ఒక వేడి ఒక మంట పుట్టాలి అని అంటే కనుక దానికి ఎంతో కొంత ఆక్సిజన్ అనేది కావాలి. ఆ కావాలి కాబట్టి దీనికి ఒక ఫ్యాన్ బ్లోయర్ అనేది ఉంటది. ఆ బ్లోయర్ ద్వారాగాన ఇగ్నేషన్ ఏమవుతుంది అంటే లోపల చిన్న స్పార్క్ అనేది పుడుతుంది. ఆ స్పార్క్ పుట్టినప్పుడు దానికి ఒక ఎలక్ట్రోడ్ అనేది ఉంటుంది అన్నమాట. ఆ ఎలక్ట్రోడ్ ద్వారా ఆ స్పార్క్ అనేది ఫ్లేమింగ్ ఇక్కడ ఇక్కడ ఈ డీజిల్ మనం మనం చూడండి, పైనుంచి ట్యాంక్ ఉంటుంది అన్నమాట. పైనుంచి డీజిల్ ట్యాంక్ అనేది మనం స్టోరేజ్ చేసుకొని పెట్టుకుంటాము, డే ట్యాంక్. ఆ డే ట్యాంక్ నుంచి ఇలా పైప్ వచ్చింది కదా, ఈ పైప్ నుంచి ఒక ఫిల్టర్. ఈ ఫిల్టర్ దేని గురించి అంటే కనుక లోపల డీజిల్ ఏమన్నా సరే మట్టి ఏమన్నా డస్ట్ ఉంటే కనుక ఆ డస్ట్ అది తీయడానికి మాట. ఇక్కడ ఈ ఫిల్టర్ నుంచి డైరెక్ట్ గా మనం మనం ఈ ఈ బర్నర్ లోపల పైలట్ నాజిల్ ఏదైతే ఉన్నదో దానికి ఇచ్చుకోవడం జరుగుతుంది అన్నమాట. ఒకసారిగా ఇది ఆన్ చేసినప్పుడు దీని లోపల సాలిడ్ వాల్ నుంచి సాలిడ్ వాల్ కూడా ఉంటుంది దీని లోపల. ఈ డీజిల్ ఎప్పుడు కమ్యూని ఎప్పుడు నా మింటి స్ప్రే చేయాలనేది ఇది కమ్యూనికేషన్ కంట్రోల్ ద్వారా లోపల ఉన్నటువంటి సిస్టమ్ ద్వారా జరుగుతుంది. అప్పుడు ఒక్కసారిగా ఈ ఇగ్నేషన్ ఆన్ అయినప్పుడు ఈ ఎలక్ట్రోడ్ అనేది స్పార్క్ రిలీజ్ చేస్తుంది అనమాట. ఈ స్పార్క్ రిలీజ్ చేసినప్పుడు ఈ ఈ డీజిల్ అనేది నాజిల్ అనేది స్ప్రేయింగ్ జరుగుతుంది. ఈ స్ప్రేయింగ్ జరిపినప్పుడు ఒక్కసారిగా బర్నింగ్ స్టార్ట్ అవుతుంది అనమాట. ఈ లోపల బర్నింగ్ ఎప్పుడైతే స్టార్ట్ అయిందో హీట్ అనేది హీట్ అనేది జనరేట్ అవుతుంది అనమాట. కానీ ఇంకొకటి, ఒకవేళ ఇందులో ఏమన్నా ప్రాబ్లం, ఒకవేళ డీజిల్ నాజిలే వస్తుందో, ఒకవేళ స్ప్రే ఒకటే జరుగుతుంది, బర్నింగ్ అవుతలేదా అని అనుకునేటప్పుడు మరి దీంట్లో కూడా మనకి సేఫ్టీస్ అనేవి కావాలి కదా. ఈ సేఫ్టీస్ కావాలనుకునేటప్పుడు మనకి దీనికి ఫోటో సెల్ అనేది ఒకటి ఉంటుంది అన్నమాట. అంటే అక్కడ మంట పుడుతుందా లేదా అనేది కమ్యూనికేట్ చేయడానికి దీంట్లో ఒక సెల్ అనేది ఉంటుంది అన్నమాట, ఫోటో సెల్. ఆ ఫోటో సెల్ ద్వారా ఇది కమ్యూనికేట్ చేస్తుంది అన్నమాట. ఓకేనా? ఇక్కడికి వచ్చేసేటప్పటికి ఈ పార్ట్ మీకు అర్థమైంది కదా. నెక్స్ట్ ఇది దీని లోపల షెల్ ట్యూబ్ ఉంటుంది అన్నమాట. షెల్ ట్యూబ్ అంటే దీని లోపల ఓపెన్ ఫేస్ ఉంటుంది, మొత్తం దీని లోపల చుట్టూరు ఓపెన్ ఫేస్ ఉంటుంది. ఓపెన్ ఫేస్ ఉన్న తర్వాత ఇలా రౌండ్ గా మొత్తం అంతా కూడా సెల్ ట్యూబ్ ఉంటుంది అన్నమాట. ఈ సెల్ ట్యూబ్ కూడా యాక్చువల్ గా బర్నింగ్ ట్యూబ్, వాటర్ ట్యూబ్ అని చెప్పేసి ఉంటాయి అన్నమాట. ఇందులో డిఫరెంట్ ఉంటుంది అన్నమాట. Burning tube, water tube. Burning tube ఎందు గురించి అంటే ఇందులోంచి ఇంత ఫైర్ అనేది ఒక్కసారిగా రిలీజ్ రిలీజ్ అవుతుంది కదా. రిలీజ్ అయినప్పుడు ఆ ట్యూబ్స్ ఏవైతే ఉన్నాయో అవి హీట్ ఎక్కుతాయి. మనం ఇందాక చెప్పుకున్నాం కదా, ఇది two lakhs two lakhs calories per hour కదా. ఈ two lakhs calories per hour అయినటువంటిది ఎక్విప్మెంట్ ఏదే ఏదైతే బర్నింగ్ ఉన్నదో అంటే మనకి ప్రొడక్షన్ ఇచ్చేటువంటి కాలిక్యులేషన్ మాట అది. అది మనకి ఫెర్ ఒక గంటకి అంటే ఒక గంటకి ఎన్ని వేల లీటర్లు కాలిక్యులేషన్, అది మీ కాలిక్యులేషన్లో నేను చూపెడతాను. ఒక గంటకి నాలుగు వేల లీటర్లు, నాలుగు వేలు నాలుగు వేల ఐదు వందల లీటర్ల వరకు ఇది హార్డ్ ఫిఫ్టీ డిగ్రీస్ సెల్సియస్లోని వాటర్ అనేది హీట్ ప్రొడ్యూస్ చేస్తుంది అన్నమాట. మీరు బాగా గమనించండి, దీన్ని నేను కాలిక్యులేషన్లో మీకు చెప్తాను. ఇది two lakhs calories per hour అన్నమాట. అంటే రెండు లక్షల క్యాలరీస్ పర్ అవర్లో ఇవ్వాలంటే కనుక దాన్ని మనం కాలిక్యులేట్ చేస్తే ఫిఫ్టీ డిగ్రీ సెల్సియస్ మనకి నాలుగు వేల ఆరు వందల నాలుగు నాలుగు వేల నుంచి నాలుగు వేల ఐదు వందల లీటర్లు యాభై డిగ్రీల సెల్సియస్ వాటర్ అనేది హీట్ హీట్ ప్రొడ్యూస్ చేయగలుగుతుంది అనమాట. అప్పుడు మనం దీని లోపల మనం ఇందాక చెప్ప చెప్పుకున్నాం కదా, నాజిల్ స్ప్రే జరుగుతుంది అని, మింటి స్ప్రే జరుగుతుంది అని చెప్పేసి ఆ నాజిల్కి ఒక చిన్న జట్టు, మనం దేనికైనా సరే చిన్న ఒక చిన్న పైలట్ లాంటిది ఉంటుంది అనమాట. ఆ పైలట్ ఏం చేస్తుంది అంటే అది స్ప్రే చేసేటువంటి నెంబర్ ఉంటుంది అనమాట. Four number, five number, six number. ఈ నెంబర్స్ ద్వారాగా ఆ పైలట్ ఏదైతే ఉన్నదో కరెక్ట్గా ఆ జట్ అనేది మనకి ఎంత కన్జంప్షన్, డీజిల్ ఎంత కన్జంప్షన్ కావాలనేది కూడా దాని మీద డిపెండ్ అయి ఉంటుంది అన్నమాట. ఒక్కొక్కసారి మనకి బర్నింగ్ అంత హెవీ హెవీ బర్నింగ్ వద్దు అని అనుకునేటప్పుడు మనం తక్కువ బర్నింగ్ కావా కావాలని అనుకునేటప్పుడు ఆ జట్టుది ఏదైతే ఉన్నదో అది ఒక్కటి చేంజ్ చేస్తే గనక మనకి డీజిల్ కన్జంప్షన్ అనేది తగ్గుతుంది అన్నమాట. యాక్చువల్గా ఇది పర్ అవర్కి ట్వంటీ ఫైవ్ లీటర్స్ వరకు డీజిల్ కన్జంప్షన్ అనేది జరుగుతుంది అన్నమాట. ఓకేనా? ఇప్పుడు మీకు ఈ పార్ట్ అంతా చెప్పాను కదా. పైనుంచి డీజిల్ వస్తుంది. డీజిల్ వచ్చిన తర్వాత ఇక్కడ ఒక సోలనైడ్ వాల్, సోలనైడ్ వాల్ నుంచి దీనికి లోపల నాజుల్ ఉంటుంది, నాజుల్ స్ప్రే జరుగుతుంది, ఎలక్ట్రోడ్ ఉంటుంది. ఇగ్నిషన్ ఏదైతే ఉన్నదో హై వోల్టేజ్ ఇగ్నిషన్ జరుగుతుంది. జరిగిన తర్వాత లోపల ఫోటో సెల్ ఉంటుంది. ఫోటో సెల్ ఏంటంటే సేఫ్టీ పరంగా మాట, జరుగుతుందా లోపల ఫైరింగ్ జరుగుతుందా లేదా అని కమ్యూనికేట్ చేయడానికి. ఓకే, నెక్స్ట్ ఇక్కడ ఇది కంట్రోలర్. ఇప్పుడు మనం ఫైరింగ్ చేసిన తర్వాత లోపల సెల్లోని బర్నింగ్ అయింది కదా, ఈ లోపల ఉన్నటువంటి సెల్ ట్యూబ్ ఏదైతే ఉన్నదో అది హీట్ ఎక్కుతుంది. హీట్ ఎక్కిన తర్వాత మీరు చూసినట్లయితే కనుక ఇక్కడ ఒక పంప్ ఉన్నదన్నమాట. ఇది సర్క్యులేషన్ పంప్ అని చెప్పేసి అని అంటాం దీన్ని. మీరు చూడండి, ఈ లోపల ట్యూబ్ ఏదైతే ఉన్నదో ట్యూబ్ సర్క్యులేషన్ అవుతా ఉంటది కదా, ఈ సర్క్యులేషన్ మొత్తం లోపల నుంచి మొత్తం సర్క్యులేషన్ అయ్యి వాటర్ అనేది మనం హాట్ వాటర్ ట్యాంక్ ఏదైతే ట్యాంక్కి కనెక్ట్ చేసామో ఆ ట్యాంక్ కూడా నేను మీకు చూపెడతాను. ఆ ట్యాంక్ లోకి సర్క్యులేట్ అవుతుంది అన్నమాట. దాని లోపల కూడా ఎలాగ హీట్ ఎక్స్చేంజ్ అవుతుంది అనేది నేను మీకు ఇప్పుడు చూపెడతాను. ఈ వాటర్ కూడా ఎప్పుడు ఈ ట్యూబ్ లోపలికి వెళ్ళేటువంటి వాటర్ కూడా ఎప్పుడూనే మనకి హార్డ్నెస్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందు గురించి అంటే ఇంత బర్నింగ్ అయ్యి ఇంత వాటర్ అనేది హీట్ ఎక్కుతున్నప్పుడు ఆ వాటర్ మనం ఇచ్చేటువంటి క్వాలిటీ కూడా చాలా ఇంపార్టెంట్. ఆ వాటర్ క్వాలిటీ కూడా ఎప్పుడు కూడా టూ టు ఫోర్ పీపీఎం మించి ఎక్కువ హార్డ్నెస్ అనేది ఇవ్వకూడదు. అలాగే ఇచ్చినట్లయితే కనుక అందులో హార్డ్నెస్ ఎక్కువ ఫామ్ అవడానికి ప్రాబ్లం అవుతుంది అన్నమాట. దానివల్ల ట్యూబ్ అంతా కూడా ఆ సెల్ ట్యూబ్ మొత్తం అంతా కూడా స్కేలింగ్ పట్టేటువంటి అవకాశం ఉంటుంది. ఇప్పుడు మనం ఇంత బర్నింగ్ చేస్తున్నాం కదా, ఈ జరిగిన ఈ జరుగుతూ ఇంత మంట పెట్టి ఇలా జరుగుతున్నప్పుడు మరి దాని నుంచి స్టాక్ అంటే ఈ ఈ స్టాక్ అని చెప్పేసి అంటే అంటే పొగ, ఆ తర్వాత ఆ ఫ్లే అదంతా కూడా బయటికి పోవాలి అని అంటే కనుక దీనికి ఒక అవుట్లెట్ లోని ఒక చిమ్మిలి అనేది ఏర్పాటు చేయడం జరుగుతుంది అన్నమాట. ఆ చిమ్మిలి ఏం చేస్తుంది అంటే మనం ఏదైతే బిల్డింగ్ ఉన్నదో బిల్డింగ్ హైట్ నార్మ్స్ ప్రకారంగా మనం దాన్ని పెట్టడం జరుగుతుంది. అది ట్వంటీ ఫైవ్ ఒక ట్వంటీ నుంచి థర్టీ మీటర్స్ హైట్ లో పెట్టాలి. ఎందు గురించి అంటే ఈ పొగ ఏదైతే ఉన్నదో ఆ మసి పొగ ఇవన్నీ కలిపి వస్తాయి. అవన్నీ కూడా సెట్ ఇన్ హైట్ లోని మనం పెట్టుకోవాలన్నమాట. అది అప్పుడు అవుట్ సైడ్ కి వెళ్ళడం జరుగుతుంది. ఇప్పుడు ఈ కంట్రోలర్ లోకి వద్దాం. ఈ కంట్రోలర్ లో ఫస్ట్ ఇప్పుడు కూడా రన్ చేసేటప్పుడు మీకు దీని గురించి నేను మనం బర్నర్ గురించి చెప్పుకున్నాం కదా. ఇప్పుడు ఈ కంట్రోలర్ కంట్రోలర్ ఎప్పుడు కూడా ఆన్ చేసినప్పుడు ఫస్ట్ పవర్ ఆన్ చేస్తాం అన్నమాట. ఇలా పవర్ ఆన్ చేసాం కదా, పవర్ ఆన్ చేసిన తర్వాత మనకి ఫస్ట్ ఫిల్ అని రెండు ఆప్షన్స్ ఉంటాయన్నమాట. ఈ ఫిల్ అనే దాంట్లో మనం పెట్టుకున్నట్టయితే గనక ఇక్కడ మనం ఇందాక చూపించుకున్నాం కదా సర్క్యులేషన్ పంపు, ఆ సర్క్యులేషన్ పంప్ అనేది ఆన్ అవుతుంది. సర్క్యులేషన్ పంప్ ఆన్ అయ్యి ఈ వాటర్ అనేది ట్యూబ్స్ లోంచి మొత్తం అంతా కూడా సర్క్యులేషన్ అయ్యి హాట్ వాటర్ ని హాట్ వాటర్ ట్యాంక్ నుంచి దీని లోపల ఉన్నటువంటి సెల్స్ లోకి మొత్తం అంతా కూడా వాటర్ సర్క్యులేషన్ అవుతుంది అన్నమాట. ముందు ఫ్రీ రొటేషన్ కింద వాటర్ అయ్యింది అని చెప్పేసి జరగడానికి మనకి ఇక్కడ మీరు చూడండి ఈ ప్రెజర్ గేజెస్ అన్నమాట. ఓకేనా? ఈ ప్రెజర్ గేజెస్ లోని వాటర్ ఏదన్నా తక్కువ అయిందా అని అనుకుంటే గనక దీనికి కూడా ఇలా రమ్మా, దీనికి కూడా హాట్ వాటర్, దీనికి కూడా ఈ సర్క్యులేషన్ వాటర్ మరి లోపల ఉన్నటువంటి వాటర్ ఎవాపరేట్ అయిపోద్ది. ఆ ఎవాపరేట్ అయిపోయినప్పుడు దీనికి కూడా ఒక కోల్డ్ వాటర్ కనెక్షన్ అనేది అంటే మనం చెప్పుకున్నాం కదా, ఇలా raw water two two P M two to four P P M అనేది వాటర్ అనేది ఇవ్వాలన్నమాట. ఇవ్వాలంటే కనుక దీనికి ఒక కోల్డ్ వాటర్ కనెక్షన్ అనేది ఇదిగోండి చూడండి, ఇలా వాటర్ వచ్చింది. ఇక్కడ ఒక ఎన్ఆర్వి ఉంటుంది. దీని నుంచి మనకి పంపుకి అనేది పంప్ ఇన్లెట్ లో కనెక్ట్ చేస్తామన్నమాట. పంప్ ఇన్లెట్ లో ఎందుకు కనెక్ట్ చేస్తాము? వాటర్ ఎప్పుడైతే మనం ఇచ్చినటువంటి ప్రెజర్ లోపల వాటర్ తగ్గిందో వెంటనే ఇది సెట్ చేసుకుంటుంది అన్నమాట వాటర్ని. ఇది తగ్గిపోయింది, ఇంత ప్రెజర్ లో ఇంత సర్క్యులేషన్ లో వాటర్ తిరుగుతుంది, ఇంత ఆర్పిఎం లో అన్నప్పుడు దీనికి ఒక లిమిటేషన్ ఉంటుంది. దానివల్ల అది వాటర్ అనేది పైప్ ట్యూబ్ లోని ఇన్ని ఇంత K Gs, two K Gs or three K Gs, four K Gs water fill అయిపోయింది అని అనగానే ఇది ఆటోమేటిక్ గా ఇంకా తీసుకోవడం మానేస్తుంది. ఎందుకంటే బిల్డప్ అయిపోయింది లోపల లైన్ లోని. అప్పుడు ఇది సెట్ చేసుకుంటుంది అన్నమాట ఆటోమేటిక్ గానే. ఇలా ఇలా ఓకేనా. ఇప్పుడు ఫిల్లింగ్ స్టేజ్, మీకు ఫిల్లింగ్ స్టేజ్ చెప్పాను కదా, ఈ ఫిల్లింగ్ స్టేజ్ పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ పెట్టుకున్న తర్వాత మనం దీన్ని ఇలా ఫైర్ అంటే ఇది సెలెక్టర్ స్విచ్, దీన్ని మనం ఫైర్ ఇటువైపు తిప్పితే కనుక ఎప్పుడైతే తిప్పేమో బర్నర్ బర్నర్లో ఉన్నటువంటి ఇగ్నేషన్ జరిగి ఒకసారిగా ఆ నాజిల్లోంచి మింటి స్ప్రే జరిగి జరిగి ఫైరింగ్ అనేది స్టార్ట్ అవుతుంది అన్నమాట. ఓకేనా. ఇప్పుడు మీరు మీరు చూసినట్లయితే కనుక ఇది ఇన్లెట్ టెంపరేచర్ చూపించేటువంటి డిస్ప్లే. అంటే ఇన్లెట్ అంటే మనకి ఈ ట్యూబ్ లోకి లోపల మనం సెల్ అని చెప్పేసి అని అనుకున్నాం కదా, ఈ ట్యూబ్ సెల్లో ఇందులో ఒక వాటర్ కనెక్ట్ అయి ఉన్నది కదా, ఈ కనెక్ట్ అయినప్పుడు దీని వెనకతలో సెన్సార్లు అనేవి ఉండడం జరుగుతుంది. అంటే ఇక్కడ ఇన్లెట్ లో టెంపరేచర్ ఎంత ఉంది, అవుట్లెట్ లో టెంపరేచర్ ఎంత ఉంది, ఇది వచ్చేసి ఇన్లెట్ టెంపరేచర్, ఇది వచ్చేసి అవుట్లెట్ టెంపరేచర్. ఈ రెండింటి మధ్యన ఏమన్నా డిఫరెంటేషన్ ఉన్నదా? ఈ డిఫరెంటేషన్ ఉంటే గనక దేనివల్ల వాటర్ తగ్గిందా, ఈ ట్యూబ్ లోని లైన్ లోని వాటర్ ఏమన్నా తగ్గిందా, తగ్గి తగ్గడం వల్ల లేకపోతే ఏమైనా స్కేల్ పట్టిందా, వెంటనే వాటర్ అనేది హీట్ జరగకపోవడానికి గల రీజన్స్ ఏంటి అనేది మనకి ఈ ఫంక్షనింగ్ లో తెలుస్తుంది మనకి ఆపరేషన్ లోని. నెక్స్ట్ వచ్చేసి ఇది ఇది మనకి ఏదన్నా అల్లారం గట్టా ఏమన్నా వస్తే కనుక వాటిని రీసెట్ చేసుకోవడానికి మనం వోల్టేజ్ యాక్చువల్ ఈ పంప్ అది నడుస్తుంది కదా, ఈ పంప్ నడవడానికి ఇక్కడ ఇక్కడ ఇగ్నిషన్ అది నడవడానికి ఇది మనకి వోల్టేజ్ ఎంత ఉన్నది అనేది చూపెడుతుంది అనమాట. మీరు మనం చూపించినట్లే చూసినట్లయితే కనుక మీరు ఇది సర్క్యులేషన్ పంప్ మనం ఆన్ చేస్తే కనుక ఈ ఇండికేషన్ అనేది ఆన్ అవుతుంది. ఇది నెక్స్ట్ ఇక్కడ బర్నర్ ఆన్ అయిందా లేదా అనేది తెలుసుకునేటువంటి ఇండికేషన్ లైట్. ఇన్లెట్ టెంపరేచర్ ఒకవేళ హై అయిపోయింది అని అంటే కనుక, ఎందు గురించి అంటే వెనక్కి ఒకసారి, ఎందు గురించి అంటే మనం ఏ ఎక్విప్మెంట్ తీసుకున్నా సరే ఫస్ట్ ఆఫ్ ఆల్ దాని సేఫ్టీస్ కూడా చాలా ఇంపార్టెంట్. ఇందులోని ఈ బర్నింగ్ అవుతున్నటువంటి స్టేజ్లోని ఏదన్నా సరే ప్రాబ్లం వస్తుందని అనగానే వెంటనే ఇది సాలిడ్ వాళ్ళకి అటాచ్ అయి ఉంటుంది ఫ్యూయల్ అనేది, వెంటనే అది కమ్యూనికేట్ చేసి ఆఫ్ చేయడం జరుగుతుంది. ఈ ఫోటో సెల్లో కూడా సేమ్ అదే విధంగా కమ్యూనికేట్ చేస్తుంది అన్నమాట. ఒకవేళ ఫైరింగ్ అవుతలేదన్న సేమ్ అదే విధంగా టెంపరేచరు టెంపరేచర్ ఓవర్ టెంపరేచర్ అయిపోయి హై టెంపరేచర్ అయిపోతే కనుక వెంటనే ఇది ఏంటంటే కమాండ్ ఇస్తుంది అన్నమాట. హై టెంపరేచర్ వచ్చింది, హై టెంపరేచర్ వచ్చిందని చెప్పేసి కమాండ్ ఇస్తుంది. ఈ కమాండ్ ఇచ్చిన వెంటనే ఇది అనేది ఫైరింగ్ అనేది ఆగిపోతుంది అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మీకు చూసినట్లయితే కనుక ఇది ఎయిర్ వెంట్. ఎందు గురించి అంటే లైన్లో కూడా మీకు ఎప్పుడైతే ఈ బర్నర్ దగ్గర సేఫ్టీ చెప్పాను కదా, సేమ్ అదే విధంగా లైన్లో వాటర్ అనేది బాగా హీట్ ఎక్కువైపోయింది, అది కంట్రోలింగ్ అవుతలేదా అని అన్న టైంలోని ఇక్కడ నుంచి ఆటోమేటిక్గాన ఇది ఆటో ఎయిర్ వెంట్ మాట. ఈ ఆటో ఎయిర్ వెంట్లోని ఒక స్ప్రింగ్ అనేది ఉంటుంది, దానికి ఇంత ప్రెజర్ అనేది ఇంత కేజీస్ ప్రెజర్ అనేది సెట్ చేయడం జరుగుతుంది. ఆటోమేటిక్గా అది విత్ ఇన్ దానికి ఎంతైతే అడ్జస్ట్మెంట్ ఉన్నదో ఆ అడ్జస్ట్మెంట్ అయ్యేటప్పటికి అది ఓపెన్ అయిపోతుంది అన్నమాట. ఓపెన్ అయిపోవడం వల్ల ఈ లైన్లో ఉన్నటువంటి వాటర్ కూడా ఎటువంటి డ్యామేజ్ కాకుండా జరుగుతుంది అన్నమాట. ఎందుకంటే ఏ ఎక్విప్మెంట్ మనం రన్ చేసినా సరే ఫస్ట్ ఆఫ్ ఆల్ దానికి ఉన్నటువంటి సేఫ్టీ సేట్ అనేది ఫస్ట్గా మనం చూసుకుంటే గనక మనం ఆ ఎక్విప్మెంట్ని సేఫ్లీగా రన్ చేయొచ్చు. ఓకేనా? ఇప్పుడు మీ మనం మీకు వచ్చేసేటప్పటికి మనం ఈ ట్యాంక్ లోపల మీరు ట్యాంక్ మళ్ళీ మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, ఈ ట్యాంక్ ఏదైతే ఉన్నదో దీని లోపల ఇలాగ సెల్ అనేది ఇలా రౌండ్గా తిరిగి ఉంటుంది. ఓకేనా? ఇలా రౌండ్గా తిరిగి అయినప్పుడు లోపల లోపల నుంచి ఇలా ఫైరింగ్ జరుగుతున్నప్పుడు ఇలా ఇలా ఫైరింగ్ ఇలా జరుగుతుంది అన్నమాట. ఈ జరుగుతున్నప్పుడు ఈ సెల్ ఏదైతే ఉన్నదో మొత్తం అంతా కూడా హీట్ అయ్యి, ఈ హీట్ అయినటువంటిది దీని లోపల ఉన్నటువంటి వాటర్ వల్ల ఇలా మీరు చూడండి, ఇక్కడ మనం హాట్ వాటర్ ట్యాంక్ మాట, ఇదే మోస్ట్ ఇంపార్టెంట్. మీకు ఈ లోపల హీట్ ఎక్స్చేంజ్ ఏ విధంగా జరుగుతుందని దాని గురించి నేను మీకు చూపెడతాను. దీ దీని లోపల ఇది condenser type condenser type tank మాట. అంటే ఈ హీట్ ఎక్స్చేంజ్ అనేది మనకి వేరేగా నార్మల్గా చిన్న హీట్ ఎక్స్చేంజర్స్ ఉంటాయి మాట. అవి మనం విడిగా టాపిక్లో వేరే దాంట్లో నేను మీకు చూపెడతాను అది ఎలా జరుగుతుంది అనేది. ఇప్పుడు మనం ట్యాంక్కి వచ్చేసేటప్పటికి మీరు చూడండి, ఇది దీన్ని క్యాలరిఫైర్ ట్యాంక్ అని చెప్పేసి అని అంటాము. మనం ఆ ఏదైతే బాయిలర్ ఉన్నదో ఆ బాయిలర్ నుంచి ఇక్కడికి మనం చూడండి, ఇది ఒకటి ఇన్లెట్, ఒకటి అవుట్లెట్. ఇన్లెట్ అవుట్లెట్ ఇది కండెన్సర్ మాట. దీంట్లో హీట్ ఎక్స్చేంజ్ అనేది మనకి టూ టైప్స్ లో జరుగుతుంది. ఒకటి వచ్చేసేటప్పటికి heat exchange heat exchanger cells ఉంటాయి, అది ఒకటి ప్లేట్ ప్లేట్ ఎక్స్చేంజ్ మాట. అది ఇది వచ్చేసేటప్పటికి కండెన్సర్ టైప్ మాట. కండెన్సర్ టైప్ అంటే కనుక నేను మీకు ఎగ్జాంపుల్ గా చూపెడతాను, మీకు ఎగ్జాంపుల్ గా చూపెడదామని చెప్పేసి నేను ఇదిగోండి, ఇది ఇది ఒక కండెన్సర్ ట్యూబ్ అనుకోండి. యాక్చువల్గా ఇక్కడ అంటే మీకు ఒక పోయినటువంటి హీటర్ సేమ్ ఇదే విధంగా ఉంటుంది లోపల కూడా. ఇది ట్యాంక్ క్యాలిఫైర్ ట్యాంక్ కదా. ఇప్పుడు ఈ ట్యాంక్ కి ఈ కండెన్సర్ అనేది ఇలా లోపల కనెక్ట్ అయి ఉన్నది కదా, ఇవన్నీ కూడా ట్యూబ్స్ మాట. ఇవన్నీ ట్యూబ్స్ అయితే దీన్ని అంతటికీ ఒక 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 ఈ డిస్క్ కనెక్ట్ చేసి ఇక్కడ ఒక ఇన్ ఒక అవుట్ ఇవ్వడం జరుగుతుంది అన్నమాట. ఒక ఇన్ అవుట్ ఇచ్చామో, ఎప్పుడైతే ఇచ్చామో అక్కడ బాయిలర్ లో నుంచి ప్రొడ్యూస్ అయినటువంటి హీట్ అనేది ఆ హాట్ వాటర్ అనేది లోపల సర్క్యులేట్ అయ్యి ఈ ట్యూబ్స్ ద్వారాగా ఈ ట్యాంక్ అనేది సరౌండింగ్ మొత్తం అంతా కూడా వాటర్ ఉంటుంది అన్నమాట. ఇందులోని ఈ వాటర్ ఏమవుతుందంటే దీనికి ఉన్నటువంటి హీట్ ఏదైతే ఉన్నదో ఈ లోపల ఉన్నటువంటి వాటర్ అబ్జర్వ్ చేసుకుంటుంది అనమాట. అంటే హీట్ ఎక్స్చేంజ్ జరుగుతుంది ఇక్కడ మనకు వచ్చేసేటప్పటికి. అప్పుడు ఈ లోపల ఇన్ లోపల సర్క్యులేషన్ అయ్యి బయటకు వస్తుంది అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్?